అందరికి నమస్కారాలు. ఈ మధ్య వైసీపీ పొలిటికల్ ఫేక్ న్యూస్ అనేటివి చాలా ఎక్కువైపోతున్నాయి. ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఈ జస్ట్ రీసెంట్గా కపుల్ ఆఫ్ అవర్స్ బ్యాక్ ఒక న్యూస్ అనేది ఏదో ఒక ఇంటెలిజెన్స్, సెంట్రల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ అనేది ఒక సర్వే చేసినట్టు, దాంట్లో వైసీపీకి నూట ఇరవై నాలుగు సీట్లు, నూట ఇరవై నుంచి నూట ముప్పై సీట్లు వచ్చినట్టుగా, టీడీపీ కూటమికి ఒక నలభై నుంచి యాభైకి పరిమితమైనట్టుగాను ఒక న్యూస్, అదొక డాక్యుమెంటరీని ఐబీ చేసినటువంటి డాక్ ఐబీ లాగా ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేశారు. సో దాంతో ఆకుండా అట్ ఆ రిపోర్టు ఈటీవీలో ప్రచారం అయినట్టుగా ఒక ఫేక్ న్యూస్ని తయారు చేశారు. ఈటీవీ ఛానల్లో బ్రేకింగ్ న్యూస్ వచ్చినట్టుగా ఒక ఫేక్ న్యూస్ తయారు చేసి అది సోషల్ మీడియాలో చేయడం జరిగింది. ఇది ఎంత ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా అనేది it's a అదొక వేదికలాగా మారిపోయింది. కొన్ని లక్షల మందికి కొన్ని సెకండ్స్లోనే న్యూస్ చేరడానికి సోషల్ మీడియా అనేది ఒక వేదిక. సో దీన్ని మంచిగా వాడుకుంటే మంచిగా వాడుకునే వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి చెడు న్యూస్లు వేసి, ఫేక్ న్యూస్లు వేసి తప్పుదారి పట్టించే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ న్యూస్ రావడమే ఈటీవీ యొక్క యాజమాన్యం వెంటనే తేరుకుని, ఇది మేము వేసిన న్యూస్ కాదు, ఇది తప్పుడు న్యూసు, దీని మీద మేము లీగల్గా వెళ్తున్నాం అనేసి లీగల్గా కూడా వెళ్తున్నట్టు సమాచారం జరుగుతూ ఉంది. బట్ ఏదైనప్పటికి కూడా ఈ ఎలక్షన్ దగ్గరకు వచ్చే సమయంలో ఎంత ఈ వైసీపీ యొక్క నాయకులు, వైసీపీ యొక్క ఈ సోషల్ మీడియా ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, టీం అనేది ఎవరైతే ఉందో, ఎంతకంటే అంత దిగజారడం, ఇట్లాంటి ఫేక్ న్యూస్ను క్రియేట్ చేయడం, ప్రజలని తప్పుదోవ పట్టించడం, దాని ద్వారా ఏదో లబ్ధి పొందాలని చూడడం, ఇదంతా కూడా చాలా వరస్ట్ కైండ్ ఆఫ్ కల్చర్ రాష్ట్రంలో జరుగుతుందనేది ఇది ఒక ఉదా ఉదాహరణ. కాబట్టి ప్రజలు ఏదో సినిమాలో చెప్పినట్టు అరుంధతి సినిమా అనుకుంటారు, మన చుట్టూ జరిగేది నిజం కాదు, ఇది ఒక మాయా ప్రపంచం, చూసేటివన్నీ నమ్మద్దండి అనే విధంగా మీ చుట్టూ ఒక తెలియని ఒక మాయా ప్రపంచం అనేది ఉంది. మీరు సోషల్ మీడియా చూసేటివన్నీ నిజాలు కాదు. దయచేసి మీ యొక్క మనస్సు, వ్యక్తిగతం చైతన్యంతో మీరు ఏదైతే నమ్ముతారో, ఏది ఏదైతే ట్రస్టబిలిటీ ఉందో ఆ పార్టీనే చూస్ చేసుకొని మంచి పార్టీకే ఓటు వేయాలని ఓటు వేసేస్తే తప్ప మనం సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ న్యూస్లని నమ్మకుండా ఒక మంచి పార్టీని టీడీపీ కూటమిగా ఎన్నుకొని మనం ఓటేయడమే ఉత్తమమైనదని నేను నమ్ముతున్నాను. నమస్కారాలు.